ముంబై నటి జత్వానీ వ్యవహారంపై విచారణ వేగవంతమవుతోంది. ఈ కేసులో విచారణాధికారిని నియమించారు. విజయవాడ క్రైమ్ ఏసీపీ స్రవంతిని విచారణాధికారిగా నియమించారు. ఐపీఎస్ అధికారుల పాత్ర ఉందని వస్తున్న ఆరోపణలపై సమగ్ర విచారణకు ఆదేశించిన బెజవాడ పోలీస్ కమిషన్ విచారణ చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ముంబై నటి కాదంబరి జిత్వానీ వ్యవహారంపై ఏపీ సర్కారు సీరియస్ అయింది. ఇప్పటికే ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఆదేశించింది. జిత్వానీ నుంచి ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సీఎంఓ ఆదేశాలిచ్చింది. తనకు, తన కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించాలని జిత్వానీ కోరారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. ముంబై సినీ నటి కాదంబరి జిత్వానీ వ్యవహారంపై విచారణ అధికారి నియమించారు. Bezawada police commissioner Rajasekhar Babu Vijayawada crime A C P స్రవంతిని విచారణాధికారిగా నియమించారు. ఈ వ్యవహారంలో ఐపీఎస్ అధికారుల పాత్ర ఉందని వస్తున్న ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని సిపి ఆదేశించారు. ప్రస్తుతం బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాం మనము. ఐపీఎస్ అధికారుల పాత్ర ఉందని వస్తున్న ఆరోపణలపై సమగ్ర విచారణ జరపాలని స్రవంతిని ప్రత్యేక అధికారిగా నియమించారు. అసలు ఈ కేసులో ఏం జరిగింది, ఎవరు ఈ కేసులో నిందితులుగా ఉన్నారు, ఆమెను ఎందుకు వేధించారు అన్న అంశాలకు సంబంధించి అప్పటి ఐపీఎస్ అధికారులు ఏమైనా సహకరించారా అనే దాని మీద ఉన్నత స్థాయి దర్యాప్తునకు ఏపీ సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని కూడా సర్కారు ఆదేశాలు జారీ చేసింది. ఓ పక్క జిత్వానీ తనకు, తన కుటుంబానికి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలంటూ కూడా పోలీసులకు మొరపెట్టుకున్నారు.
ముంబై సినీ నటి కాదంబరి ఎవరిమే, ఎవరు వేధించారు? దీనికి సంబంధించి ఏపీ సర్కార్ చాలా సీరియస్ గా ఉంది. ప్రత్యేక ఉన్నత స్థాయి అధికారిని కూడా నియమించింది. దీనికి సంబంధించి విజయవాడ నుంచి మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీకాంత్, బెజవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు అలాగే విజయవాడ క్రైమ్ ఏసీపీ స్రవంతిని విచారణాధికారిగా నియమించడం వెనుక ప్రత్యేక కారణాలున్నాయా? ఈ కేసు తీవ్రత ఎంత?
అంటే ముంబై సినీ నటి కాదంబరి జస్వానీకి సంబంధించి ఆమెను, ఆమె కుటుంబ సభ్యుల్ని నిబంధనలకు విరుద్ధంగా ఇల్లీగల్గా అరెస్టు చేసి కావాలని కుట్రపూరితంగా జైల్లో పెట్టారు. ఇదంతా కూడా ఈ ఏడాది ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి ఆ తర్వాత జరిగిన నేపథ్యంలో ఆ కేసు నమోదు కూడా విజయవాడ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ ఘటనకు సంబంధించి కూడా ఐపీఎస్ అధికారులు ఇల్లీగల్గా ఇదంతా చేశారని చెప్పి బాధితురాలు కూడా మీడియా వేదికగా సోషల్ మీడియాలో కూడా పూర్తి స్థాయిలో ఆరోపణలు కూడా చేసిన నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఈ ఘటన మొత్తం కూడా విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో జరిగిన నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారం మీద ఐపీఎస్ అధికారుల పాత్ర మీద వస్తున్న ఆరోపణల మీద కూడా సమగ్ర విచారణ జరపాలని విజయవాడలో ప్రస్తుతం సీసీఎస్ ఏసీపీగా పనిచేస్తున్న స్రవంతి రాయ్ని విచారణ అధికారిగా నియమిస్తూ కూడా విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు కొద్దిసేపటి క్రితం ఆదేశాలు కూడా ఇచ్చారు. దీనికి సంబంధించి అధికారుల పాత్ర ఏ విధంగా ఎంత మాత్రం ఉంది, దానిలో వాళ్ళు ఏం చేశారనే అంశాల మీద క్షుణ్ణంగా ఒక నివేదిక ఇవ్వాలని కూడా ఆయన ఈ సందర్భంగా ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దానిలో స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో సర్వీస్కి వచ్చినటువంటి స్రవంతి రాయ్ విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలోనే పనిచేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఆన్లైన్ ద్వారా ఎవరైతే బాధితురాలుగా ఉన్నారో ఆ సినీ నటి జస్వానీ దగ్గర నుంచి కూడా ఒక ఫిర్యాదు తీసుకొని ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదులో అంశాల ఆధారంగా ఎవరు మీద ఆమె ఆరోపణలు చేస్తున్నారు, ఫిర్యాదు ఇస్తారనే అంశాల వారీగా వాళ్ళ పాత్ర ఏంటనేది కూడా క్షుణ్ణంగా విచారణ చేసే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో ఐపీఎస్ అధికారులతో పాటుగా డీసీపీ, సిఐ, ఎస్ఐ స్థాయి అధికారులు కూడా ముంబై వెళ్ళినట్టుగా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఎవరు అనే దాని మీద వాళ్ళ పాత్ర, వాళ్ళు అప్పుడు ఏదైతే ఘటన జరిగినప్పుడు ఏ విధుల్లో ఉన్నారు, ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు, ఈ అంశాలన్నింటి మీద కూడా సమగ్ర విచారణ జరపడంతో పాటుగా ఎవరైతే ఫిర్యాదు చేశారని కేసు నమోదు చేశారో ఈ నటి వాళ్ళ ఫ్యామిలీ మీద కుక్కల విద్యాసాగర్కి సంబంధించిన అతన్ని కూడా విచారించడానికి అతను ఎక్కడ ఉన్నాడనే అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి ఒక నివేదికను అయితే ఏసీపీ ఇవ్వబోతున్నారు. అయితే ఆన్లైన్లో ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా మాత్రమే ఫిర్యాదు విచారణ జరుపుతారా లేకపోతే ముంబై కూడా వెళ్ళి మాట్లాడతారనే అంశానికి సంబంధించి కూడా కొంత క్లారిటీ రావాల్సింది. దేవి,
శ్రీకాంత్, ఎవరి కాదంబరి జత్వాని, ఏంటి బ్యాక్గ్రౌండ్?
అంటే బొంబాయిలో సినీ నటిగా కొన్నిట్లో నటించారనే దానికి సంబంధించి అయితే ప్రస్తుతానికైతే ఆమెకు సంబంధించిన వాదన. ఆమె కొంత డాక్టరేట్ కూడా చేశారు. కానీ ఇక్కడ ఎవరైతే కుక్కల విద్యాసాగర్ని ఒక స్థలానికి సంబంధించి డాక్యుమెంట్లు ఫార్జరీ చేసి అమ్మటానికి ప్రయత్నించారు, బ్లాక్మెయిల్ చేశారనే అంశాలకు సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేసి ఆమెను ఆమె కుటుంబ సభ్యులను కూడా ఇక్కడ రిమాండ్ కూడా జైలుకు కూడా తరలించిన నేపథ్యం ఇదంతా కూడా కావాలని కుట్రపూరితంగా వేరే వ్యవహారంలో తనను ఇరికిచ్చారు. పోలీసులు ముంబై వచ్చి తనను కిడ్నాప్ చేసి ఇదంతా చేశారు కాబట్టి తనకు తన ఫ్యామిలీకి ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో వాళ్ళ రక్షణ కల్పించారని కూడా ఎవరైతే నటి జత్వాని చెప్తున్న నేపథ్యంలో ఈ అంశాలన్నింటి మీద కూడా ఐపీఎస్ అధికారుల పాత్ర కూడా ఉందని ఆమె ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో వాటన్నిటి మీద మీడియాలో కథనాలు కూడా వస్తున్న నేపథ్యంలో ఆ అధికారుల పాత్రతో పాటుగా మొత్తం వ్యవహారం మీద కూడా సమగ్ర విచారణ జరపాలని అయితే సిపి తాజాగా ఆదేశాలు ఇవ్వటం, దీనికి సంబంధించి ఇవాళ నుంచి అంటే ఒక టైం పీరియడ్ ఇవ్వనప్పటికీ కూడా వీలైనంత త్వరగా నివేదిక ఇవ్వాలని, ఆ నివేదిక ఇచ్చిన దాని ప్రకారం ఐపీఎస్ల మీద కూడా చర్చలు తీసు చర్యలు తీసుకోవడానికి కూడా డీజీపీతో చర్చించినట్టుగా కూడా సిపి అయితే చెప్పడం జరిగింది.
ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యాసాగర్ ఏమైనా స్పందించారా?
అంటే ఇప్పటి వరకు కూడా ఆయన అయితే అందుబాటులోకి రాలేదు. ఆయన రెండు వేల పద్నాలుగులో విజయవాడ పెనమలూరు నియోజకవర్గం నుంచి కూడా వైసీపీ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆయన తండ్రి జెడ్పీ చైర్మన్ గా కృష్ణా జిల్లాకి రెండు వేల పద్నాలుగుకి ముందు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జెడ్పీ చైర్మన్ గా కూడా పనిచేశారు. ఆ రెండు వేల పద్నాలుగులో ఆ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత నుంచి కూడా ఆయన పెద్ద ఆ రాజకీయాల్లో అయితే యాక్టివ్గా లేరు. మళ్ళీ ఈ ఘటనకు సంబంధించి ఆయన కూడా వేధింపులకు పాల్పడ్డాడని చెప్పి ఒకవైపున నటి ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఆయన తనను నటి మోసం చేసిందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళ ఫ్యామిలీని కూడా అరెస్ట్ చేసిన నేపథ్యంలో కుక్కల విద్యాసాగర్ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనే అంశానికి సంబంధించి కూడా పోలీసులు ఈ విచారణలో భాగంగా కూడా ఆయన కూడా విచారించే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది. దేవి.
Yes, thanks for the live updates Srikanth.